అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? క్రెడిట్ కార్డు అంటే ఖర్చు చేయడానికేనా? దానితో లోన్ కూడా తీసుకోవచ్చా? అది సురక్షితమా లేక ప్రమాదమా? ఈ రోజుల్లో చాలా మంది ATM కి వెళ్లకుండానే, బ్యాంకులో అడుగు పెట్టకుండానే కేవలం ఒక క్రెడిట్ కార్డు ద్వారా లోన్ తీసుకుంటున్నారు. కానీ ఇందులో లాభాలు ఉన్నాయి, అదే సమయంలో మనకు తెలియనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో హిడెన్ డేంజరస్ ఉన్నాయి. కానీ ఇందులో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం క్రెడిట్ కార్డు లోన్స్ అంటే ఏమిటి, ఎన్ని రకాల లోన్స్ ఉంటాయి, వడ్డీ అలాగే హిడెన్ ఛార్జీలు ఎంత, తెలివిగా స్మార్ట్గా ఎలా వాడాలి. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే ఒక సీక్రెట్ టిప్పు మీరు అప్పుల బారిన పడకుండా కాపాడుతుంది. క్రెడిట్ కార్డు లోన్ అంటే ఏమిటి? ముందుగా చాలా స్పష్టంగా అర్థం చేసుకుందాం. క్రెడిట్ కార్డు లోన్ అంటే ఏమిటి? మీ క్రెడిట్ కార్డుకు ఉన్న మొత్తం లిమిట్లో నుంచి బ్యాంకు మీకు ఇచ్చే షార్ట్ టర్మ్ లోనునే క్రెడిట్ కార్డు లోన్ అంటారు. ఉదాహరణకు మీ కార్డు లిమిట్ 1 lakh అయితే దాంట్లో ఒక భాగాన్ని మీరు లోన్లా ఉపయోగించుకోవచ్చు. ఇది సాధారణ లోను కాదు. అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు, డాక్యుమెంట్స్ ఇవ్వవలసిన అవసరం లేదు, టైం దీని కొరకు ఎక్కువ టైం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్ ఏమిటంటే చాలా వేగంగా ప్రాసెస్ అవుతుంది, వెంటనే డబ్బులు అందుతుంది, తిరిగి చెల్లించడానికి EMI options ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, ఇది సౌకర్యం కానీ చౌక కాదు. క్రెడిట్ కార్డు లోన్స్లోని రకాలు. ఇప్పుడు ముఖ్యమైన విషయాలు. క్రెడిట్ కార్డు లోన్స్ యొక్క రకాలు: క్యాష్ అడ్వాన్స్, ATM లేదా బ్యాంకు బ్రాంచ్ ద్వారా మీ క్రెడిట్ కార్డు నేరుగా నగదు తీసుకోవచ్చును. మీ క్రెడిట్ కార్డుతో నేరుగా నగదు తీసుకోవచ్చును. ఇది అత్యంత ఖరీదైన లోన్. వడ్డీ వెంటనే అమలవుతుంది. EMI conversion. మీరు ఒక పెద్ద కొనుగోలు చేశారని అనుకుందాం. TV, fridge, mobile, laptop, computer. ఆ మొత్తాన్ని నెలవారీ ఈఎంఐలుగా మార్చడంలోనే EMI conversion. ఇది క్యాష్ అడ్వాన్స్ కంటే కొంచెం safe method. Personal loan via credit card. కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డు ఆధారంగా నేరుగా పర్సనల్ లోన్స్ ను ఆఫర్ చేస్తాయి. ఇది సాధారణ క్రెడిట్ కార్డు లోను కంటే కొంచెం తక్కువ వడ్డీతో ఉంటుంది. సూచనలు ఏమిటంటే, ప్రతి లోన్ రకానికి వడ్డీ రేట్లు వేరువేరుగా ఉంటాయి, ఛార్జీలు వేరువేరుగా ఉంటాయి, ఇందులో ఉన్న రిస్క్లు కూడా వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు అసలు నిజం చెప్పేటువంటి విషయాలు ఏమిటంటే, క్రెడిట్ కార్డులు లోన్స్ ఎందుకు ప్రమాదకరం మరియు రిస్క్. వడ్డీ రేట్లు చాలా ఎక్కువ. ఉదాహరణలు చూడండి. క్యాష్ అడ్వాన్స్ సుమారుగా 24% లేదా అంతకంటే ఎక్కువ శాతం ఉండవచ్చును. ఈఎంఐ కన్వర్షన్ 18% నుంచి 20% వరకు ఉండవచ్చు. కానీ ఇక్కడే ట్రాప్, దాని హిడెన్ ఛార్జీలు, processing fee, cash advance fee, late payment charges, GST అదనంగా ఉంటాయి. బ్యాంకు చెప్పే వడ్డీ మాత్రమే కాదు, ఎఫెక్టివ్ ఇంట్రెస్ట్ రేటు లెక్క వేసిన తర్వాత తీసుకోవాలా వద్దా అని నిర్ణయం తీసుకోండి. ఇందులో ఉన్నటువంటి అడ్వాంటేజెస్, ఈ క్రెడిట్ కార్డు లోన్స్ ఎప్పుడు ఉపయోగకరంగా ఉంటుంది. అన్ని చెడే కాదు, సరైన సమయంలో వాడితే క్రెడిట్ కార్డు లోన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉన్న లాభాలు ఏమిటంటే, వెంటనే అప్రూవల్ అవుతుంది, ఎలాంటి డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎమర్జెన్సీ టైంలో మనకు ఇది చాలా అవసరం. ఉదాహరణలు హాస్పిటల్ ఖర్చులు, అత్యవసర ప్రయాణం, ఇంటి అవసరమైనటువంటి అత్యవసర సమయంలో ఇంటి మరమ్మతుల కోసం. కానీ ఒక షరతు, ప్లాన్ లేకుండా వాడకూడదు. చాలా మంది క్రెడిట్ కార్డులతో లోన్ తీసుకున్న తర్వాత చేసే పొరపాట్లు: సమయానికి చెల్లించకపోవడం, లిమిట్ మొత్తం ఖర్చు చేయడం, స్టేట్మెంట్ చదవకపోవడం, లగ్జరీ ఖర్చులకు ఈ లోన్ డబ్బులను వాడుకోవడం. ఇవన్నీ కలిసి డెబిట్ ట్రాప్లో నెట్టేస్తాయి. సూచన ఏమిటంటే, ఆనందానికి కాదు, అవసరానికి మాత్రమే క్రెడిట్ కార్డు ద్వారా లోన్ తీసుకుంటే చాలా మంచిది. లోన్ ఎలా మేనేజ్ చేయాలి? ఇప్పుడు వీటికి సొల్యూషన్ స్మార్ట్ మేనేజ్మెంట్ అవసరం. అది ఎలా అయితే, వీలైతే క్యాష్ అడ్వాన్స్ ని ఈఎంఐగా మార్చండి. మినిమం డ్యూతో పాటు ఎక్స్ట్రా అమౌంట్ చెల్లించండి. పేమెంట్ రిమైండర్ని పెట్టండి. ఆటో డెబిట్ వాడండి. ఉదాహరణకు 50,000 రూపాయలు క్యాష్ అడ్వాన్స్ అనుకుంటే 12 నెలలు ఈఎంఐ, నెలకు సుమారు 4,500. ఆలస్యం చేస్తే ఇదే మొత్తం ఫైన్తో పాటు కలిపి 60,000 అవుతుంది. చివరగా మీకు బోనస్ గా ఒక సీక్రెట్ టిప్పు, దీనికి సంబంధించిన కన్క్లూజన్. ఇప్పుడు నేను చెప్పబోయే సీక్రెట్ టిప్పు వినండి. క్రెడిట్ కార్డు లోన్ మీ డబ్బు కాదు, మీ భవిష్యత్తు నుంచి తీసుకునే అప్పు. ఎమర్జెన్సీ లేదా ప్లాన్ చేసిన పెద్ద కొనుగోలుకే వాడండి. ఎప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ అనుకోకండి. చివరి సారాంశం: లోన్ రకాలు తెలుసుకోండి, హిడెన్ ఛార్జెస్ గురించి తెలుసుకోండి, ఆ లోన్ల యొక్క వడ్డీ శాతాన్ని గురించి తెలుసుకోండి, ముందే రీపేమెంట్ ప్లాన్ చేయండి, అనవసర అప్పులకు దూరంగా ఉండండి, స్టేట్మెంట్స్ రెగ్యులర్గా చదవండి. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you very much.